గురుగారు, ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు కానీ ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు వాయనాలు ఇస్తూ ఉంటారు కదా, ఆ వాయనం యొక్క విశిష్టత ఏంటంటారు?
మనకు శ్రావణ మాసంలో ముఖ్యంగా వ్రతాలు చేసుకోవడం చాలా విశేషం.
ఉమ్.
విశేషమైనటువంటి వ్రతాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా వరలక్ష్మి వ్రతము, వైభవలక్ష్మి వ్రతం అని కూడా అంటారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ గౌరీ వ్రతం కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
ఈ వ్రతాలలో చాలా విశేషమైనటువంటిది అంటే వ్రతం అయిపోయిన తర్వాత వాయనం ఇచ్చేటువంటి ఒక సాంప్రదాయం ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ వాయనం ఇవ్వడం వల్ల ముత్తైదువుల ఆశీర్వచనం పొంది మనకు ముత్తైదువుల ఆశీర్వచనం ద్వారా లక్ష్మీదేవి ప్రత్యక్షంగా, అంటే మనకు ఇప్పుడు అమ్మవారికి వాయనం ఇస్తే విగ్రహం దగ్గర పెడతాం, కానీ ప్రత్యక్షంగా తీసుకొని వెళ్ళాలి అని అంటే అమ్మవారి స్వరూపంగా ముత్తైదువుల్ని భావిస్తాం మనం.
ఉమ్. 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 ఓకే.
అలా ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి వారిని అమ్మవారి స్వరూపంగా వాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి వారికి అలంకరణకు పుష్పాలు సమర్పించి వారికి కనుక మనం వాయనం ఇచ్చినట్టయితే వారు అమ్మవారి తరపున మనల్ని ఆశీర్వదిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఆశీర్వచనం పొందినట్టయితే మనం ఏ సంకల్పంతోనైతే వ్రతం చేస్తున్నామో ఆ సంకల్పం తప్పక నెరవేరుతుంది అని చెప్పి పెద్దలు చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వాయన దానం అని కూడా అంటారు.
ఓకే. ఓకే.
అంటే మనం దానం చేసినటువంటి ఫలితం కూడా మనకు లభిస్తుంది కనుక ఆ ముత్తైదువుల్ని అమ్మవారి రూపంగా భావించి వారికి వాయనం అందజేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అమ్మవారికి ఇస్తారు, వచ్చినటువంటి పురోహితునికి కూడా వాయనం ఇస్తారు అమ్మవారి ఆశీర్వచనం కొరకు.
ఉమ్. ఉమ్. ఓకే.
అదేవిధంగా ముత్తైదువులకు కూడా ఇస్తారు.
ఉమ్.
అలా అమ్మవారి యొక్క ఆశీర్వచనము ప్రత్యేకంగా పొందాలి అనంటే ఈ వాయనం తప్పకుండా ఇవ్వాలి అని చెప్పి ముందుగా ఒక మాట కూడా చెప్పిస్తారు.
ఉమ్. ఉమ్.
ఇస్తినమ్మ వాయనం అనంటే అవతలి వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటే అమ్మవారి స్వరంగా మనం ఆ మాట వినబడాలి మనకు అని చెప్పి ఆ వాయనం అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని మనకు అందించడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్. ఓకే. ఉమ్. వాయనంలో ఏ ఏ పదార్థాలు ఉం- ఉంచాలంటారు?
వాయనంలో ముత్తైదువులకు సంబంధించినటువంటి విశేష వస్తువులు ఉంచితే చాలా విశేషము.
ఉమ్.
అందులో చీర పెట్టవచ్చు, జాకెట్ ముక్కలు, గాజులు, పూలు, పళ్ళు, తాంబూలము, మనం చేసినటువంటి ప్రసాదం కూడా అందించవచ్చు.
ఉమ్. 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 ఓకే.
ఎందుకనంటే మనకు విశేషంగా వరలక్ష్మి వ్రతం రోజున కుడుముల ప నైవేద్యం పెడతారు.
ఉమ్. ఉమ్.
ఆ నైవేద్యాన్ని కూడా మనము అందిస్తే చాలా విశేషమైనటువంటి ఆశీర్వచనం లభిస్తుంది మనకు.
అంటే పూజ పూజకి మనం ఆ, వేరే వేరే పదార్థాలు పెట్టొచ్చు అంటారా? గౌరీ వ్రతం రోజు ఒకలాగా, వరలక్ష్మి వ్రతం రోజు ఒకలాగా అలా.
మనకు వాయనం ఇచ్చేటువంటి సమయంలో ఏ అమ్మవారికి ఏమి ఇష్టమో మనం చెప్పుకున్నాం కదా, ఆ అమ్మవారు అనుగ్రహము ఆ వ్యక్తి ద్వారా మనకు లభిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అమ్మవారికి ఏది ఇష్టమో ఆ ఇష్టమైనటువంటి వస్తువుల్ని మనము ఆ వచ్చినటువంటి ఆ ముత్తైదువుకి శ్రీమూర్తికి అందిస్తే అమ్మవారి తరపున ఆశీర్వచనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి మనము పసుపు అనేటువంటిది చాలా విశేషంగా ఇష్టము.
ఉమ్.
గౌరీ అమ్మవారికి కుంకుమ కలరు అంటే రెడ్ కలర్ అనేటువంటిది చాలా ఇష్టం.
ఆ. ఓకే.
ఆ విధంగా అమ్మవారికి ఏదైతే ఇష్టమో, ఏ పదార్థాలు ఇష్టమో, ఏ వస్తువులు ఇష్టమో వాటిని కనుక మనం వాయనం ఇచ్చినట్టయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహము ముత్తైదువుల ద్వారా మనం పొందగలుగుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.